హలో వ్యూవర్స్, మీ అందరికీ జాగ్రత్తగా వినండి, మంచి మంచి విషయాలు చెప్తుంటాను. నేను ఏ విధమైన విషయాల మీద మీకు చెప్తున్నానంటే, మన జీవితాలలో ఒక్కొక్కరికి జరుగుతున్న సంఘటనలు, ఒక్కొక్క వ్యక్తిత్వాన్ని మీకు పరిచయం చేస్తుంటాను. అందులో ఈరోజు మీకు చెప్తున్న ఒక వ్యక్తిత్వం గురించి మీకు వివరించబోతున్నాను. ఆ వ్యక్తి ఏంటిదనేది మీకు తమ్ములైన్లో చెప్పాను కదా. మనతో ఉంటూనే పబ్బం గడుపుకొని బతుకుతున్న కొందరి జీవితాలను మీకు పరిచయం చేయబోతున్నాను. వాళ్ళు ఎలా ఉంటారు, ఎందుకు వస్తారు మన జీవితంలోకి అనేది వినండి. ఒకానొక టైంలో మీరు ఏదో విధంగా మీరు ఆ వ్యక్తిని మీరు కలవచ్చు. ఆ కలిసిన వ్యక్తితోటి మనం స్నేహం చేసినాం ఓ టైం. ఆ స్నేహాన్ని అతను అనుకూలంగా మలుచుకొని మనకు మన జీవితంలోకి చొరబడి పదే పదే ఒక మాయలో మనల్ని పడేస్తూ, మన జీవితంలోకి వచ్చి మన ఒక మాయలో మనల్ని పడేస్తూ, అన్న వెళ్దామా, ఇటు వెళ్దామా, అటు వెళ్దామా, ఏదో ఒకటి చేస్తూ మన ద్వారా మన పైసలను పెట్టించి ఖర్చు పెట్టించి, అది ఎక్కడైనా కావచ్చు, అది తినే కాడ కావచ్చు, తాగే కాడ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎన్ని రకాలైనా ఉండొచ్చు. మన జీవితంలోకి ఎంటర్ అయిన వ్యక్తి అన్ని రకాలుగా ఉపయోగించుకొని మనతోటి చెలిమి చేసి ఖర్చు పెట్టిస్తాడు. ఆ మాయలో మీరు పడకండి. కొందరు వ్యక్తులను గమనించుకోండి. ఆ కొందరు వ్యక్తుల గురించే ఈ వీడియో చేస్తున్నాను. అది అందరిని ఉద్దేశించి కాదు, అందరితోటి మనకు సంబంధం లేదు. నేను చెప్పేది ఏదైనా కానీ ఒక వ్యక్తి గురించో, ఒక సమాజంలో జరుగుతున్న వ్యక్తులు కొంతమంది ఇలా ఉంటారని మాత్రమే చెప్తున్నాను. ఇలాంటి వ్యక్తులు మనకు ఎదురైనప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. కంపల్సరీ ఉండాల్సిన విషయమే. మనకు ఒక లైఫ్ ఉంటుంది, మనకు ఒక జీవితం ఉంటుంది. ఇది ఇన్స్పిరేషన్ అంటే నా ఒక స్నేహితుడు ఒక వ్యక్తి గురించి చెప్పడం జరిగింది.
అన్న నాతోనే ఉంటాండు, నాతోటే 2 సంవత్సరాలు అన్న, 2 ఇయర్స్ నేను అసలు తెలుసుకోలేకపోయినా, నేను ఆ వ్యక్తి గురించి నేను తెలుసుకోలేకపోయినా. ప్రతిరోజు వచ్చి ఏదో ఒక ముచ్చట చెప్పేది నాకు. ఆ ముచ్చట్లో నేను ఆ ముచ్చట వినుకుంటూనే ఉండేది. ఆయన ఆ ముచ్చట జరుగుతుంటేనే అక్కడక్కడనే ఆయన ఏం జరిగేదో ఏమో తెలియదు. ఆయన పోదామంటే ఆయన తీసుకుపోయేది వ్యక్తిని, మంచిగా ఆల్రెడీ తాగిచ్చేది, తినిపించేది. తర్వాత అరే ఇదేంద్రు నాకు తెలియకుండానే ఈ వ్యక్తి ఏంది కథ అసలు ఎందుకు అర్థం కాదు, అది మనకు అర్థం కాదు. అది ఎట్లా జరిగిందో కూడా మనకు తెలియదు. అది మనకు అవసరం ఉన్నదా లేదా, ఆ వ్యక్తితోటి ఉన్నదా లేదా, ఆ వ్యక్తి మరి ఏదో ఎట్టి బతికే వ్యక్తి కాదు, మామూలుగా అంత సంసారపరంగా డబ్బు పరంగా అన్ని రకాల మంచిగా ఉన్నోడే. మరి ఇది ఏం అలవాటు, ఈ పాడుబుద్ధి ఏందో నాకు అర్థం కాలేదు. ఇతరుల డబ్బులు వాడుకొని బ్రతకాల్సిన అవసరం ఏముంటుంది? మన వ్యక్తిత్వం మనకు ఉండాలి, మనం వ్యక్తిగా ఉండాలి, నిలబడాలి. మనం ఇంకోరి దగ్గర పోయి దేహి అని వానితోటి ఖర్చు పెట్టించి అని వాడనుకోవాలి. ఈ పెట్టే వ్యక్తి కూడా ఇతను కూడా అనుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. అరే మనకు అవసరం ఉంటాయి కదా, మనకు కూడా ఖర్చులు ఉంటాయి. ఈ వ్యక్తి ఏంది, మనం ఆ వ్యక్తి మాయలో పడి ఇలా 100 రూపాయలు ఖర్చు పెట్టి రావచ్చు. రేపు అదే వ్యక్తి వస్తే మళ్ళా ఆ వ్యక్తిని తీసుకొని పోయి 1000 రూపాయలు కూడా ఖర్చు పెట్టాయి, మనతో పెట్టిస్తాడు. అంత ఉన్నది, ఆ టాలెంట్ ఉన్నది. చిన్న చిన్నగా చిన్న చిన్న ఇంకా వాళ్ళు అలాంటి వ్యక్తుల మాయలో పడుతూ చాలామంది మోసపోవడం జరిగింది. వాళ్ళకు అర్థం కాక, ఏం జరుగుతుందో తెలియక లక్షలు పోగొట్టుకున్న జీవితాలు కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకు చెప్తున్నా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది అట్టి విషయం కాదు, సామాన్య విషయం కాదు. మనకు ఎదురవుతున్న వ్యక్తులను చాలా గమనించుకుంటూ మనం మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలంటే ఇలాంటి వ్యక్తులను మన దరిదాపుల్లో కూడా రానియద్దు. కొందరికి అర్థమైన వ్యక్తులను, కొందరికి తెలిసిన వ్యక్తులు వాళ్ళకి ఆల్రెడీ సంకనాకిపోయినాకనే ఇది అర్థమైపోతుంది. అరే ఎందుకు ఇన్ని డబ్బులు మనం ఎందుకు పెట్టాం, అంతటి మనకు ఉపయోగం లేదే, ఈ డబ్బులన్నీ ఎందుకు పెట్టవలసి వచ్చింది అతనితోటి, అసలు మనకి ఎందుకు మనకు సంబంధం లేని వ్యక్తి మన జీవితంలోకి వచ్చి హాయ్ బాయ్ అనుకుంటా ఉండి మనతోటి ఉండి ఇది మనకు తెలియకుండానే పోవడం జరుగుతుంది. అక్కడ మనం టెంప్ట్ అయిపోతాం. అక్కడ ఆ టెంప్ట్ చేసే సిద్ధహస్తులు గల వ్యక్తులు ఉన్నారు. ఆ సిద్ధహస్తులు చాలా డేంజర్ మనకు. వాళ్ళని ఎంతటి ఉంచాలో అసలు మన దరిదాపుల్లోకి ఆ వ్యక్తిని రానివ్వద్దు. వాడు పబ్బం గడుపుకుంటాడు, వాని ముల్లే మూట అంతా సర్దుకుంటాడు. వానికి ముల్లె లేదని కాదు, మూట లేదని కాదు, ముల్లే ఉంటుంది వాని దగ్గర, డబ్బు ఉంటుంది, పైసలు ఉంటాయి, అన్ని రకాల ఉంటాయి. కానీ వాడు తీయడు. ఇలాంటి ఒక బకరగాలను ఎన్నుకుంటాడు. బకరగాలంటే నువ్వే కావచ్చు, నేనే కావచ్చు. ఆ స్థానంలో మనకు అత వ్యక్తి గురించి మనకు తెలియదు. హలో అంటే హలో అంటాం, చేయిలో చేస్తాం, కథం సేకాండిస్తాం. ఆ వ్యక్తి గమనిస్తూ ఉంటాడు. వీడిని ఎలాగైనా ఇంత బోర్లేయాలి, వీనితోటి కొన్ని రోజులు మనకు కావాల్సిన అవసరాలు, అది తినేదే కానీ తాగేదే కానీ ఏదైనా కానీ అవసరాలు వీనితో గడుపుకోవాలి. వానికి తెలిసేంత వరకు వానితో ఉండాలి. కథం మనం ఏ విధంగా అయినా ఉండాలనుకునే వ్యక్తిత్వం క్యారెక్టర్లు ఉన్నారు. వాళ్ళని చూసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఏ వ్యక్తిని కానీ ఎటువంటిది కానీ మన దగ్గరికి రానివద్దు. ఎందుకంటే మనకు కూడా సంసారం ఉన్నది, పిల్లలు ఉన్నారు, పాపలు ఉన్నారు, అందరు ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల వల్ల ఇంట్లో పిల్లలతో పోరు, తల్లిదండ్రులతోటి పోరు. ఒక తల్లిదండ్రులు వాని దగ్గర 1000 రూపాయలు ఉంటే, ఒక వ్యక్తి దగ్గర 1000 రూపాయలు ఉంటే ఆ 1000 రూపాయలు పట్టుకొని పోయి ఇతను పోవడం కాదు, వాడు తీసుకునే పోతాడు. అక్కడ మీకు తెలియదు అది పోతాడు. అంత 1000 రూపాయలు అక్కడ స్మాష్ అయిపోతుంది. 1000 రూపాయలు ఆయనతో కొడతాయి. ఇంటికి వచ్చినాక మీకు ఏం అర్థం కాదు. ఈ 1000 రూపాయలు నేను ఖర్చు పెట్టినా అనేది మీకే తెలియదు. అక్కడ అనవసరమైన ఖర్చు అని మీకు అప్పుడు అర్థమైపోతుంది. ఆడ తల్లిదండ్రులు ఊరుకుంటారా అండి? అస్సలు ఊరుకోరు. ఈ 1000 రూపాయలు ఏం చేసినావంటే నువ్వేం చెప్తావు? నువ్వు ఇంటికైనా సరుకులు తెచ్చి ఇచ్చినావు నువ్వా, లేకపోతే ఓ 1000 రూపాయలు ఏ విధంగా ఖర్చు పెట్టినావు, నీ ఇంటికి సమస్యలు తీర్చుకోవడానికి ఖర్చు పెట్టినావా అనేది తల్లిదండ్రుల పోరు ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ స్టెప్ పెళ్ళాం పోరు ఉంటుంది. ఆ పెళ్ళాం వాని దినాలు గాను వాని హారాలు గాను ఇది అన్ని రకాల రకాల వేస్తుందా ఏం ఆ చేసే వ్యక్తికి కూడా కొంచెం ఆలోచన ఉండాలి. ఇలాంటి వ్యక్తులను వాడుకొని మనం పబ్బం గడుపుతాను, మన లైఫ్ ఏంది, మన జీవితం ఏంది, అసలు మనం ఎందుకు బతుకుతున్నాము, ఇటువంటి లైఫ్లో మనం ఎందుకు ఉండాలి, మన దగ్గర డబ్బు ఉన్నది, మన పైసలు మనం ఖర్చు పెట్టుకోవాలి కదా. ఇతరుల డబ్బులు ఇతరుల ఆలోచనలను పట్టుకొని మనం వాళ్ళను వాళ్ళ జీవితాలకు మనం చొరబడి వాళ్ళ లైఫ్లో వాళ్ళ విషయాలలో మనం ఎందుకు జోక్యం చేసుకొని వాళ్ళతోటి ఎందుకు ఖర్చు పెట్టుకొని మనం బ్రతకాలి అని వాడు అనుకోవాలి. అది వాడైనా కానీ ఇక్కడ ఆడ మొగ అన్నీ ఉద్దేశించి మాట్లాడుతున్నా, ఒకటి కాదు. వ్యక్తిత్వం అంటే అక్కడ ఒక్క మొగందే వ్యక్తిత్వం కాదు, ఆడవాళ్ళది కూడా ఇందులో ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి వ్యక్తులను దగ్గర రానివ్వకండి. మంచి మంచి విషయాలు చెప్తున్నాను, మళ్ళీ మరీ చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైకులు కొట్టండి, షేర్ కొట్టండి. ఇంకొక 10 మందికి ఈ వీడియో మీ ద్వారా కూడా చేరాలనేది నా కోరిక. మీరే నా జీవితం, మీ లైఫ్ నా లైఫ్ అనుకుంటున్నా, నా లైఫ్ మీ లైఫ్ అని అనుకోండి. నన్ను ఒక విధంగా చూసుకోండి. మీ అందరి తరఫున, ప్రజల తరఫున, సబ్స్క్రైబర్ల తరఫున అందరికీ ధన్యవాదాలు.